అన్నమయ్య జిల్లా తంబాలపల్లిలో పనిచేస్తున్న ANM నర్సుపై పోలీస్ కానిస్టేబుల్ అత్యాయత్నానికి పాల్పడ్డాడు. కుటుంబ కలహాల నేపథ్యంలో పోలీస్ స్టేషన్ ముందు కానిస్టేబుల్ చేసిన దాడికి ఓ మహిళ చెవిని కోల్పోయి ప్రాణాలతో బయటపడింది. ముక్కొల్ల రెడ్డప్ప మరియు అతని భార్య సుజాత మధ్య మనస్పర్ధలు రావడంతో PTM పోలీస్ స్టేషన్ని ఆశ్రయించారు. న్యాయం చేస్తామని పిలిచిన పోలీస్ స్టేషన్ ముందే కానిస్టేబుల్ సురేంద్ర మర్డర్ అటెంప్ట్ చేయబోయాడు. ఈ నేపథ్యంలో ANMగా పనిచేస్తున్న రెడ్డమ్మకు PTM పోలీస్ స్టేషన్ నుండి పిలుపు రావడంతో తన తల్లిదండ్రులతో పాటు అన్న రెడ్డప్పతో కలిసి పోలీస్ స్టేషన్కు ఈ నెల 18వ తేదీన చేరుకున్నారు. తీరా అక్కడికి వెళ్లిన తరువాత కుటుంబం మొత్తం బయట మాట్లాడుకొని తర్వాత రండి అని స్థానిక ఎస్ఐ సూచించడంతో స్టేషన్ ముందుకు రావడంతో కానిస్టేబుల్ సురేంద్ర ANM Reddamma మీద హత్యాయత్నానికి పాల్పడ్డాడు. రెడ్డమ్మ తప్పించుకునే ప్రయత్నంలో కానిస్టేబుల్ ఆమె చెవిని రెండుగా కోసేశాడు. ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ తన అధికార బలంతో స్థానిక పోలీసులను సైతం లెక్క చేయకుండా మాట్లాడారు. ఈ విషయంపై స్థానిక PTM పోలీసులు సురేంద్ర మీద సంబంధం లేని సెక్షన్లతో కేసు నమోదు చేసి కాపాడే ప్రయత్నం చేశారు. బాధిత మహిళను భయభ్రాంతులతో గురి చేస్తున్నారని, తనకు ప్రాణహాని ఉందని ఆ మహిళ మీడియా ముందు వాపోతున్నది.
నమస్తే అధికారులకు అందరికీ నమస్తే. నేను ఎం రెడ్డమ్మ నా పేరు. నేను బూర్లపల్లి గ్రామానికి చెందిన దాన్ని. నా వయసు 28 ఏండ్లు. నేను సచివాలయం ANMగా పనిచేస్తున్నాను. మాకేదో మా నాన్న వాళ్ళ అన్న, మా నాన్న వాళ్ళ కేసు ఏదో ఉందని చెప్పి పోలీస్ స్టేషన్ నుంచి కేసు రావడం, కేసు పెట్టినారని చెప్పి పోలీస్ కానిస్టేబుల్ సార్ గారు ఫోన్ చేసి వాళ్ళని పిలిపించినారు. మేము ఎందుకో పిలిచినారని మేము వాళ్ళ తరపున మేము స్టేషన్ దగ్గరికి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత అక్కడ సామరస్యంగా మాట్లాడుకుందామని పోలీసు కానిస్టేబుల్ అనే అబ్బాయి వాళ్ళ చెల్లెలు కేసు పెట్టింది. సామరస్యంగా మాట్లాడుకుందామని అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు సరే స్టేషన్ నుంచి బయట తీసుకొచ్చి మమ్మల్ని బయట రండి మాట్లాడుకుందామని పిలిచినాడు సురేంద్ర అనే పోలీసు. పిలిచడం వల్ల మేము బయట వెళ్ళాము మాట్లాడుకుందామని. అక్కడ వాళ్ళు మాట్లాడకుండా మా మీద దాడి చేసినారు. దాడి చేసినప్పుడు నేను మా పాప చనిపోయి 1 మంత్ అవుతుంది. పాప బాధలో నేను ఉన్నాను. నా వెనకాల వచ్చి వాళ్ళందరూ నన్ను కొట్టేసినారు. కొట్టి కింద దబ్బేసి తన్నేసి నన్ను నానా రకాలుగా వాళ్ళు హింసించి నా చెవు తెగ్గోసేసి నాకు అక్కడే అది కాన్షియస్ లేకుండా చేసేసినారు. స్టేషన్ నుంచి బయట వచ్చినాము. వచ్చిన తర్వాత మాట్లాడుకుందాంలే అనే ఉద్దేశంతో మేమందరూ బయట నిలబడుకున్నాము. నిలబడుకున్న వెంటనే వాళ్ళ నాన్న ఆయన సున్నపగుట్ట వెంకటరమణ, సురేంద్ర కానిస్టేబుల్ సురేంద్ర, సున్నపగుట్ట సోమశేఖరు, సున్నపగుట్ట హరిత, సున్నపగుట్ట గంగులప్ప, లక్ష్మీ నరసమ్మ, గౌరమ్మ అనే వాళ్ళు ఆడవాళ్ళు వచ్చి ఫస్ట్ నన్ను చుట్టుముట్టేసి పట్టుకునేసినారు. మగవాళ్ళు వచ్చి చెప్పుల కాళ్ళతోనే తన్నేసి నన్ను కింద పడేసి, సురేంద్ర అనే అబ్బాయి వచ్చి కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. అయినా అబ్బాయికి తెలివి లేకుండా నన్ను వచ్చి ఎట్లంటే అట్లా కొట్టేసి, నా చెవి తెగ్గోసేసి కింద పడేసి, నేను నీకు చేయాల్సినంతా చేసేసినాను, ఇంక నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో, డిఎస్పీకి చెప్తావో ఎస్పీకి చెప్తావో ఏం చేసుకుంటావో చేసుకోపో, నేను లెక్క చేసేది లేదు ఇంక ఎవరిని కూడా అని చెప్పి నన్ను సార్ వాళ్ళతో కూడా నానా రకాలుగా దూషించి మాట్లాడినాడు. వీళ్ళందరి వలన నాకు ప్రాణహాని ఉంది. ఈ ప్రాణహాని ఉంది అని నేను భయపడుతున్నాను కాబట్టి నేను మీ అందరికీ ఒక రిక్వెస్ట్గా ఒక నా బాధతో నేను మిమ్మల్ని కోరుకుంటాండేది ఏమంటే సార్, నాకు ఎస్ఐ సార్ కానీ, డిఎస్పి సార్ కానీ, ఎస్పీ సార్ కానీ అందరూ నాకు కలెక్టర్తో సార్తో సహా అందరూ నాకు హెల్ప్ చేస్తారని. ఒక ఆడది ఒక ఉద్యోగం చేసి బయట తిరగాలంటే ఇలాంటి వాళ్ళతో నాకు భయం అవుతుంది సార్. నాకు రక్షణ కల్పిస్తారని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను సార్.